Yes Supritha, మీ అమ్మగారు సురేఖ గారు సో ఆల్మోస్ట్ ఏ క్యారెక్టర్ చేసినా సో మేము చాలా ఓన్ చేసుకుంటున్నాం.
Hi.
That's a nice person Surekha Vani గారు. సో అండ్ మీ స్ట్రగుల్స్ కూడా అంతవరకే మీరు ఫేస్ చేసుకుంటూ ఇలా నిలబడగలిగారు. యాజ్ ఏ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది మిమ్మల్ని చూస్తే మాకు కనిపిస్తుంది. And congrats for that.
Thank you.
And also మీరు ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. So any answer for that?
అంటే ఇండస్ట్రీకి రావడానికి ఇంత గ్యాప్ తీసుకున్నాను అనా?
Yes, because ఏంటంటే సెలబ్రిటీ చైల్డ్గా ఈజీ ఇండస్ట్రీలోకి రావడం, చైల్డ్ ఆర్టిస్ట్గా కాడి నుంచి కావచ్చు. సో ఈజీగా క్యారెక్టర్స్ తెచ్చుకోవడం ఈజీ. బట్ why మీరు ఇంత లేట్ చేశారు?
సో, బేసిక్‌లీ చాలా వచ్చాయి ముందు నుంచి. ఆహ్, ఫస్ట్ నుంచి హీరోయిన్ అయిపోవాలి, లేదంటే ఆహ్, పెద్ద పెద్ద సినిమా చేసేయాలి అని గూడా మా అమ్మ నాకు చెప్పలేదు. నాకు లేదు. మా అమ్మలాగానే మీరందరూ ఎలా మా అమ్మను ఓన్ చేసుకున్నారో, నన్ను మీరందరూ అలా ఓన్ చేసుకోవాలి అని ఒక ఉద్దేశంతో వెయిట్ చేసి, చేసి ఒక మంచి స్క్రిప్ట్ కోసము ఆహ్, వెయిట్ చేసం కోసం ఇంత టైం పట్టిందంతే.
All the very best Surekha గారు.
Thank you.
సో మీ
నేను సినిమాలో క్యారెక్టర్ చేశాను అంతే చిన్నగా.
యాజ్ ఏ మామ్గా మీరు, because ఎవరైనా సరే మనం ఎలా స్టేజ్లో ఉన్నా మన పిల్లలు ఒక స్టేజ్లో ఉన్నారు అంటే నిజంగా హ్యాపీ మూమెంట్. అండ్ తనకి ఇది ఫస్ట్ మూవీ, సో మీ ఫీలింగ్ ఏంటి?
డెఫినెట్‌గా హ్యాపీగానే ఉంటది.
Any suggestions from your sides to her?
No, no suggestions అట్లా ఏమండి, ఈ జనరేషన్ పిల్లలు, ఈ జనరేషన్ వాళ్ళు ఎవరు సజెషన్స్ ఇస్తే తీసుకోరండి. <chuckles> సజెషన్స్ ఇవ్వకపోవడమే మంచి సజెషను.
అండ్ మీరు మామ్ అండ్ డాటర్గా కాకుండా ఫ్రెండ్స్గా ఉంటారు.
ఇవ్వకూడదు.
So happy to see that.
Yeah! Thank you.
Thank you so much.
అందరు పేరెంట్స్ కూడా కిడ్స్‌ని అలానే డీల్ చేస్తేనే వాళ్ళు కూడా మన మాట ఇంటారని నా అభిప్రాయం.
Thank you అండి. All the best Amar.
Thank you. Thank you.
Heroine
Hi.
Supritha గారు,
Hi.
ఈ సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది? యూత్ఫుల్గా ఉంటుందా, మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటుందా?
ఆహ్, చెప్పచ్చా? స్టోరీ చెప్పనా? దీనిలో నేనొక <chuckles> దీనిలో నేనొక ఒక అవేర్‌నెస్ ఇచ్చే ఒక డాక్టర్‌ని. హ్మ్. ఒక డాక్టరు అవేర్‌నెస్ ఇస్తా ఒ ఆ! అదే నా క్యారెక్టర్.
అంటే డాక్టర్గా ఉంటూ లవ్లో పడి అతను ప్రేమించుకుంటూ వెళ్తారా ఆ క్యారె
డాక్టర్‌లు ప్రేమించకూడదని లేదు కదండీ ఎక్కడ. ఒక ఒక మంచి ఎడ్యుకేటెడ్ డాక్టర్ ఒక రౌడీ అబ్బాయికి ఎలా పడతది అన్నది స్టోరీ.
అందుకనే అడిగింది మీకు.
<chuckles>
మీరు డాక్టర్ డాక్టర్ అంటే క్లాసికల్గా ఉంటారు, రౌడీ
అలా పడేసాడు మరి నేనేం చేయాలి? <laughs> చాలా టార్చర్ పెట్టాడు సినిమాలో.
ఓకే ఓకే సరే. హీరో గారికి
అసలే మూర్తి గారు టైటిల్ రివీల్ చేశారు. సక్సెస్.
<laughs> మీ మీ సినిమా సక్సెస్ కోసమని నేను ప్రేయర్ చేస్తా బాగా.
<laughs> స్పెషల్ పూజలు చేస్తారా?
<laughs>
<laughs> అప్పుడు అమ్మ అందరూ మీతోనే టైటిల్ రివీల్ చేయించుకుంటారేమో మూర్తి గారు. <laughs> అదే కదా!
అందుకని సినిమాలు ఆడుతుంటే ఇండస్ట్రీ బాగుంటుంది, టెక్నీషియన్స్ ఉంటారు, ఆర్టిస్ట్ లైఫ్ వస్తుంది. మా జర్నలిస్టులు అందరూ కూడా ఫీడ్బ్యాక్ ఉంటుంది, మంచిగా హ్యాపీగా ఉంటాం కదా అందరం టోటల్గా ఇండస్ట్రీతో షేర్ అయి ఉన్న వాళ్ళం మేము కూడా.
అవును.
సో సురేఖ గారు కెరీర్ పరంగా అప్ అండ్ డౌన్స్ అన్నీ చూసేశారు.
చెప్పండి మూర్తి గారు.
ఇప్పుడు కెరీర్ పరంగా అప్ అండ్ డౌన్స్ అన్నీ చూశారు.
ఫస్ట్ ఏమన్నారు?
కెరీర్ పరంగా అప్ అండ్ downs అన్నీ చూసేశారు.
కెరీర్ పరంగానా? ఓకే. సారీ. అవును.
సో మీ అమ్మాయి హీరోయిన్గా ఎంటర్ అయింది.
ఓకే.
సో మీరేం గైడెన్స్ ఇస్తే మనం పాటించారు అవి కూడా చెప్పేశారు మీరు.
అవును.
సో మీరు ఎలా ఉంటే మీ అమ్మాయి బాగుంటుందని మీరు అనుకున్నారు
ఈ సినిమాలోనా?
ఈ సినిమాలో ఫర్దర్గా క్యారెక్టర్ ప్లానింగ్
ఫర్దర్ వ చేసే క్యారెక్టర్సా? డెఫినిట్‌గా కెరీర్ బావుండాలని కోరుకుంటాం. మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటాం. సక్సెస్‌ఫుల్ కెరియర్ వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం.
అంటే ఏ ఉద్దేశం, అంటే ఎటువంటి క్యారెక్టర్స్ చేస్తే అమ్మాయికి లైఫ్ వస్తుందని మీకు?
ఏ ఆర్టిస్ట్ అన్నాక ఏ క్యారెక్టర్ అన్నా చేయగలగాలి కదా మూర్తి గారు. అంతే. అది ఏ ఏదైనా తను చేయగలగాలి. చే ఆ సత్తా తనకు రావాలనుకుంటా అంతే.
సో ఆల్ the best, మీ ఆలోచన మంచిదే. ఓకే డైరెక్టర్ గారు.
సో ప్లానింగ్ అంతా కూడా. సో నాకు చ- ఆ, ఏ- ఇలాంటి సాంగ్స్ చేసిన ఎవరైనా డైరెక్టర్ని అడగాలని క్వశ్చన్, హీరోయిన్ని అక్కడ చాలా సిల్కీ శారీస్లో, హీరోకి ఏమో మంచి రగ్గడ్ ఇచ్చేసి జాకెట్స్ ఇచ్చేసేస్తారు. What me perfection and మీ ఆలోచనలో అలాంటి ఇంటెన్షన్ కొంచెం గ్లామరస్గా చూపించాలి అలాంటి లొకేషన్లో. అసలే చలి ఆ, చలికాలము, అందులోనూ ఇప్పుడు అది మీ ఫ్యాంటసీయా లేదంటే అందరు కూడా అంటే మ్యాక్సిమం అన్ని సినిమాలలో కూడా మంచు పర్వతాలు చూడంగానే హీరోయిన్ పాపం ఆ, చాలా చాలా I mean I mean silk sari, yeah, అది యూజ్ చేస్తారు. అది ఏమిటి ఫ్యాంటసీ? యా,
ఫస్టు ఈ సాంగ్ విన్న తర్వాత మా ఇంట్రెస్ట్ గూడా ఉన్నింది చాలా. ఈ సాంగ్‌కి చాలా బా చేయాలి ఆహ్, అని. తర్వాత మంచు ప్రదేశం అన్నాక నేనే అన్నాను శారీస్ ఏసుకుంటాను అని. కొంచెం కష్టం అని తెలిసినా కానీ. కానీ ఇంకొక కండిషన్ గూడా పెట్టాను మాస్టర్‌కి దట్ నేను శారీస్ ఏసుకుంటే ఓకే. అలా అని అమర్‌కి మీరు జాకెట్లు, గీకెట్లు అన్నీ ఏసేసి ఉంటే నేను ఒప్పుకోను. అమర్‌కి కూడా అమర్‌కి కూడా చలేయాలి అని చెప్పి.
పనిష్మెంట్
సో, ఒక దాంట్లో ఉంటుంది చూడండి. సో, అమర్‌కి కూడా ట్రాన్స్‌పరెంట్ వేసుకున్నాడు. సో, ఇద్దరము ఆహ్, చ చలిపడి కష్టపడ్డాం.
చలిలో. ఓకే. ఏ
Surekha Vani గారు, హాయ్ మ్యామ్, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూస్తాం, చాలా హ్యాపీగా ఉంది.
చెప్పండి. హాయ్ అండి. Thank you.
So అంటే సినిమా గురించి కాదు, ఒక క్వశ్చన్ ఏంటంటే, సో బేసిక్గా మూవీలో చేస్తున్న చాలామంది ఆర్టిస్టులు కానీ యాంకర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక సోషల్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. సో వాళ్ళు బయటకు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఫోటోలు అవి పెట్టినా సో బయట జనాలు ఒక ఆడపిల్ల బట్టలు ఎలా వేసుకోవాలనేది కూడా కామెంట్స్ చేస్తున్నారు. మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు కదా. సో ఏంటి ఏం చెప్తారు? సో బేసిక్గా అంటే మీ లైఫ్లోకి వచ్చేసి మీరు ఎలా ఉండాలి, మీరు ఎంతలో ఉండాలి అని కామెంట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? సో బేసిక్గా
ఒక్కొక్కడి పర్సెప్షన్ ఒక్కొక్కలా ఉంటదండి. ఇప్పుడు వా వ్ హ్మ్. ఇక్కడున్న అన్ని బుర్రలు ఒకలాగే ఆలోచించలేం గదా! వాడేదో అలా అలా ఆలోచించుకున్నాడు. వాడు అట్లా రాసుకుంటున్నాడు. అది వాడి పర్సెప్షను. అది మనం ఎంతవరకు తీసుకోవాలన్నది మన మైండ్‌కుండాలి. డెఫినిట్‌గా ఒకసారి చదువుకుంటే ఫస్ట్ ఒకసారి ఎప్పుడో చెప్పా ఇలాగే. ఇదివరకు కామెంట్స్ చూస్తే మేమిద్దరము రియాక్ట్ అయ్యి దానికి రీ కామెంట్ చేసి ఇట్లా చేసేవాళ్ళం. తర్వాత చూసి నవ్వుకోవడం స్టార్ట్ చేసాం. సో, అసలు దాని తర్వాత మాట్లాడుకోవడం మానేసాం.
అంతే అంటారు. అంటే మీరు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. సో ఒక ఆడపిల్ల ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే చాలా కష్టాలు పడాలి, చాలా ఫేస్ చేయాలి. సో అలాంటిది మీ అమ్మాయిని హీరోయిన్గా చేయటం ఎంతవరకు అది రిస్క్ అనుకోవాలా, లేకపోతే మీకు ఆల్రెడీ సర్కిల్ ఉంది కాబట్టి ఒక వే అనేది?
ఆ! అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్‌గా మీరన్నట్టు ఆడపిల్ల సర్వైవ్ అవ్వాలంటే కష్టపడాలి అన్నారు గదా! భగవంతుడి దయ వల్ల నేను ఏ రోజు టీవీ ఇండస్ట్రీలో గానీ, సినిమా ఇండస్ట్రీలోని కష్టపడలేదండి. Because I came from T yeah!
అంటే కష్టపడటం అంటే I mean కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
అదే చెప్తున్నాను. అదే చెప్తున్నా. ఆహ్, టీవీలో ఉన్నప్పుడు మా ఆయనే డైరెక్టర్ కాబట్టి నేను చేసే ప్రోగ్రామ్స్‌కి I was queen there. And cinema నేను చేస్తున్నప్పుడు సినిమాకి కూడా నన్ను వరించి నేను సినిమాలోకి తీసుకున్నారు కాబట్టి నాకు ఆ రెస్పెక్ట్ ఎప్పుడూ ఇచ్చారు. సో, ఇప్పుడు జనరేషన్ అట్లా లేదండి. అందరూ ఎడ్యుకేటెడ్ అయిపోయారు. అందరూ హీరోయిన్స్, హీరోస్, డైరెక్టర్స్ అందరూ. సో, ఎవరిని తక్కువగా ఎవరు చూడట్లేదు. అందరికీ ఆ రెస్పెక్ట్ ఇచ్చే చూస్తున్నారని నేను అనుకుంటున్నా. ఒకప్పుడు ఫీల్డ్ ఉన్ వేరేమో నాకు తెలీదు కానీ, ఇప్పుడైతే అట్లా లేదు.
అమర్దీప్.
ఆహ్,
అంటే ఇప్- ఇన్ని రోజులు
అది కాదు. నే నేను ఫస్ట్ నా రెమ్యునరేషన్ ఏం చేశాను? ఫస్ట్ ఎవరికి గూగుల్ పే చే ఫస్ట్ నాకొచ్చిన వెంటనే ఎవరికి పంపాను? ఆవిడకే పంపాను. లేదు లేదండి. నేను జెన్యూన్‌గా ఈ మధ్య కొంచెం రెస్పాన్సిబుల్‌గా ఉంటున్నాను.
లేదు లేదు. ఈ రీసెంట్ టైమ్స్‌లో తనకొచ్చిన రెమ్యునరేషన్ అంతా తను, తను కొంచెం పెట్టుకుంటది. తన పాకెట్ మనీ కోసం, తన షాపింగ్ కోసం పెట్టుకుంటది. మిగిలినవంతా నాకే పంపిస్తది.
అండ్ ఇందాక చందు అడిగిన క్వశ్చన్కి
అవి వే అవి వే అవి లక్షల్లో కాదు వేలల్లోనే.
ఓకే,
<laughs> అదే చెప్పా. అది కూడా రివీల్ చేశా. అది కూడా వేలల్లోనే.
సో
మళ్ళీ, మళ్ళీ ఆ వేలల్లో నుంచి ట్రిప్పులెలా ఎళ్తున్నారు అని రాసుకోకండి. ఆ వేలల్లోనే బడ్జెట్‌లోనే ట్రిప్పులెళ్తన్నాం.
అదే దాని దాని గురించి అడుగుదాం.
ఆ!
యాక్చువల్లీ ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా ఉంటూ ఒక అమ్మాయిని పెంచుకుంటూ తను ఒక మంచి పాత్లో తీసుకెళ్తున్న మీరు లైక్ ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు పోస్ట్ చేసినా, ఏదైనా ఫొటోస్ అలా పోస్ట్ చేసినా, వీళ్ళేదో బాగా సంపాదించేస్తున్నారా, వీళ్ళేదో బాగా ఎర్న్ చేస్తున్నారు, సినిమాల్లో చేస్తే ఇంతెందుకు డబ్బులు వస్తాయనే డిస్కషన్ కూడా జరిగి ఉండొచ్చు మీరు కమెంట్స్లో వీటిలో చదువు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా any answer to them or?
ఇన్ని రోజులు ఆవిడ ఆన్సర్ చేస్తుంటారు కదా! So, I will answer this. ఆహ్, these అంటే ఈ గత వన్, టూ మంత్స్‌గా నేను ఇన్‌స్టాగ్రామ్‌లో అంటే ఎ- అందరికీ మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో, అది కొన్నిసార్లు అది ఎందుకు ఎవరికి డౌన్ అవుతుంది, ఎక్కడ అవుతుంది, we never know. And everybody ఆహ్, దా అందరికీ ఆహ్, చిన్న ఎస్కేప్ అన్నది కావాలి. ఆహ్, ఆ పాజ్ బటన్ మన వర్క్ వర్క్ స్పేస్ నుంచి. సో, ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఆహ్, వాళ్ళకి ఇన్‌కమ్ ఒక సిక్స్టీ థౌసండ్ రూపీస్ అయినా వాళ్ళు సేవ్ చేసుకొని పదివేల రూపాయలు ట్రిప్ ఎళ్లి రావచ్చు. సో, మేము అంతే వచ్చి అన్ అస్సలు రావు అని కాదు కదా! సో, ఇదివరకు ఆవిడ ఒక్కటే చెయ్యి అయింది. ఇప్పుడు మా ఇద్దరిది అయింది. సో, మా ఇద్దరి చేతులు కలిసి మా ఇద్దరితో మేము మేమిద్దరమే వెళ్తున్నాము. ఆహ్, సో, it's our money. దాంట్లోనే సేవింగ్ చేసుకొని, దాంట్లోనే కొనుక్కొని కొంచెం లావి దాన్ని లగ్జరీ అనకూడదు. లావిష్‌గా ఎప్పుడు పోతామో తెలియని జీవితాన్ని ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తామన్నది నా కాన్సెప్ట్ అంతే.